సాయిరామ్. వీధి పోటు అని దేని అంటాం అంటే, మన ఇంటి ముందు ఒక రోడ్డు ఎలాగో ఉంటుంది. ఆ ఇంటి ముందున్న రోడ్డుని బట్టి మనం ఆ ఇంటికి ఒక పేరు అంటూ పెడతాం. మన ఇంటికి తూర్పులో రోడ్డు ఉందనుకోండి, దాన్ని తూర్పు ఫేసింగ్ ఇల్లు అంటాం. ఉత్తరంలో రోడ్డు ఉంటే ఉత్తరం ఫేసింగ్ ఇల్లు అంటాం. దక్షిణంలో రోడ్డు ఉంటే దక్షిణం ఫేసింగ్ ఇల్లు అంటాం. పశ్చిమంలో రోడ్డు ఉంటే పశ్చిమం ఫేసింగ్ ఇల్లు అంటాం. కొన్నిసార్లు రెండు రోడ్లు ఉంటాయి. ఉత్తరంలో తూర్పులో ఉన్న రోడ్డున్న స్థలాన్ని ఈశాన్య స్థలం అంటాం. అలాగే తూర్పులో దక్షిణంలో రోడ్డున్న స్థలాన్ని ఆగ్నేయ స్థలం అంటాం. దక్షిణంలో పశ్చిమంలో రోడ్డున్న స్థలాన్ని నైరుతి స్థలం అంటాం. పశ్చిమంలో ఉత్తరంలో ఉన్న స్థలాన్ని వాయువ్య స్థలంగా పిలుస్తాం. అంటే ప్రతి స్థలానికి కూడా ఒక పేరు అంటూ ఉంటుంది, ఒక రోడ్డు కూడా తప్పకుండా ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే మన ఇంటికి ఎదురుగా ఒక రోడ్డు రావడం జరుగుతుంది, లేదా ఒక చిన్న సందు. ఇంటికి ఎదురుగా అంటే ఎదురుగా కాకుండా ఎటు పక్కైనా నాలుగు దిక్కులు ఎటు పక్క వచ్చినా పర్వాలేదు. కొన్ని సందర్భాల్లో మనకు ఉత్తరంలో రోడ్డు ఉందనుకోండి, ఉత్తరం ఫేసింగ్ ఇల్లు, ఎదురుగా ఒక రోడ్డు వస్తుంది. లేదా మన పక్క నుంచి లెఫ్ట్ నుంచి ఒక రోడ్డు ఉంటుంది ఇంటికి, లేదా వెనకాల దక్షిణంలో ఒక రోడ్డు ఎక్కడో వచ్చి తగులుతుంటుంది ఇంటికి, లేక చిన్న సందు లాంటిది ఏదో వస్తుంది, లేదా తూర్పు భాగాన ఒక సందో రోడ్డు ఎక్కడి నుంచో వచ్చి మనకి ఇంటికి ఆనుతుంది. ఇలా ఎప్పుడైతే ఇంటికి ఎదురుగా ఒక రోడ్డు లేకపోతే చిన్న లేను రావడం జరుగుతుందో అది వీధి పోటుగా గుర్తించాలి. ఉత్తరంలో ఉత్తర ఈశాన్యానికి ఎదురుగా ఉందనుకోండి, చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. లేదు ఊరికే ఉత్తరం భాగానికి ఎదురుగా ఉంది, ఉత్తరంకి ఎదురుగా వచ్చి అలా సైడ్ లెఫ్ట్కి రైట్కి వెళ్ళిపోయింది, అది ఉత్తరం వీధి పోటు, అదంత మంచి ఫలితాలు ఇవ్వదు. లేదు ఉత్తర వాయువ్య భాగానికి ఎదురుగా రోడ్డు వచ్చి అలా లెఫ్ట్కో రైట్కో వెళ్ళిపోయింది, ఇలాంటి స్థలం మనం ఫ్రీగా ఇచ్చినా కొనుక్కోవద్దు. ఉత్తర వాయువ్యం వీధి పోటు మనిషిని రోడ్డున పడేస్తుంది. కొంతమంది అక్కడక్కడ నేను చూస్తూ ఉంటాను, తీసుకెళ్ళినప్పుడు చెప్తాను నేను, గురుగారు ఉత్తరం వీధి పోటు ఉందని తీసుకున్నామండి మేము, కానీ మేము చాలా నష్టపోయాం, చాలా డబ్బు ఉండేది, మొత్తం మొత్తం అయిపోయింది, ఇప్పుడు ఏమీ లేదు. కానీ చక్కగా మాకేమో ఉత్తరం వీధి పోటు ఉంది. మా ఉత్తరం వీధి పోటు మా ఉత్తర భాగానికే ఉంటుంది కాబట్టి మనని పాతాళానికి తీసుకెళ్తుంది. ఉత్తర ఈశాన్యం భాగానికి ఉంటే ఉత్తర ఈశాన్యం వీధి పోటు చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ఏమీ లేని వాడిని కూడా చాలా ఉన్నత స్థితిలోకి తీసుకెళ్తుంది. కానీ ఊరికే ఉత్తర భాగానికి ఉంది అలా తీసుకోకూడదు. ఉత్తర వాయువ్యం భాగానికి ఉంటే మాత్రం వాటి జోలికి అస్సలు వెళ్ళకూడదు, మనిషిని రోడ్డున పడేస్తుంది. కొంతమంది ఉత్తర వాయువ్యం భాగానికి ఉంది లేదా ప్లాట్ తీసేసుకున్నాక ఎదురుగా వేరే లేఅవుట్ ఉంటుంది, ఆ లేఅవుట్లో రోడ్లు వేసినప్పుడు మన ఉత్తర వాయువ్యం భాగానికే రోడ్డు రావడం జరుగుతుంది.
అంటే వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది, కానీ ఇక్కడ ఏమనుకుంటారంటే వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు ఉంది కదా, లేఅవుట్ వేరే ఇది వేరే, కానీ డెఫినెట్గా దీనికి పోటు ప్రభావం తప్పకుండా ఉంటుంది. ఈ లేఅవుట్లోకి ఎంట్రీ ఉంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎంట్రీ లేకుండా కాంపౌండ్కి మన ఉత్తరవాయానికి ఎదురుగా ఉంది కాబట్టి దాని ప్రభావం తప్పకుండా కనబడుతుంది. నేను ప్రాక్టికల్గా చాలా చోట్ల చూశాను. ఒక కాంపౌండ్ వాళ్ళు ఆ లేఅవుట్కి వేరే ఉందండి, మంది కాదు కదా అనుకుంటారు. మన ఉత్తరవాయువ్యం భాగానికి పోటు ఉంటే మాత్రం డెఫినెట్గా ఉంటుంది. చాలా చోట్ల ఏంటంటే ప్లాట్లు ముందు ఒక ప్లాటు ఉత్తరంలో, మన రోడ్డు ఉత్తరంలో ఉంది, మన ఉత్తర ఫేసింగ్ ఇల్లు, వెనకాల దక్షిణ ఫేసింగ్ ఇల్లు ఉంటుంది, వాళ్ళకి దక్షిణంలో రోడ్డు అనుకోండి. ప్లాట్ సైజెస్ కరెక్ట్గా లేకుండా అన్ఈవెన్గా ఉంటే కొన్నిసార్లు వాళ్ళ ఖాళీ స్థలం పోటు మనకు నైరుతి పోటుగాను రావడం జరుగుతుంది. అవి కూడా ఇబ్బంది పెడతాయి. ప్లాట్ కొనేప్పుడు సైజెస్ చూసుకోవాలి, కరెక్ట్గా అలైన్మెంట్ కరెక్ట్గా ఉన్నాయో చూడాలి. ఎదురుగా ఉన్న లేఅవుట్స్ ఎలా ఉన్నాయో కూడా గమనించి కొనుక్కోవాలి. ఏదో కొనేసుకున్న తర్వాత పోటు వచ్చిందండి, అది మన లేఅవుట్ కాదు కాంపౌండ్ వాళ్ళు ఉందండి అనుకుంటే మాత్రం ఆ పోటు ప్రభావం తప్పకుండా చూపిస్తుంది, మనిషిని రోడ్డున పడేస్తుంది. మిగతా వీధి పోట్లు ఇబ్బంది పెడతాయి. నైరుతి వీధి పోటు, దక్షిణ నైరుతి వీధి పోటు, పశ్చిమ నైరుతి వీధి పోటు ఇవి డేంజర్, మనిషిని రోడ్డున పడేవు. తూర్పు ఆగ్నేయం వీధి పోటు మనిషిని రోడ్డున పడేయదు, కానీ ఉత్తరాయణ వీధి పోటు మాత్రం మనిషిని రోడ్డున పడేస్తుంది. రోడ్డున పడేస్తుంది అంటే అర్థం ఏంటి? ఏమీ లేకుండా అయిపోతాం, డబ్బు పోతుంది, పరువు పోతుంది, అన్నీ పోతాయి. దక్షిణ నైరుతి పోటు ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతుంది, ఆరోగ్య సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్. పశ్చిమ నైరుతి వీధి పోటు మగవాళ్ళపైన చూపిస్తుంది. తూర్పు ఆగ్నేయం వీధి పోటు ఆరోగ్య సమస్యలు, అన్యోన్యత కోల్పోవడం కుటుంబంలో, ఇలాంటివి. కానీ ఉత్తరవాయం వీధి పోటు మాత్రం మనిషిని రోడ్డున పడేస్తుంది. సో జాగ్రత్తగా చూసుకొని కొనుక్కునే ముందు ఇలా పోటున్న స్థలాన్ని జోలికి వెళ్లకుండా ఉంటే బెస్ట్. చాలా చీప్గా వస్తుందని కొంతమంది కొనేస్తుంటారు. ఉత్తరం కొన్నిసార్లు వీధి పోటు ఎలా కనబడుతుందంటే ఉత్తర ఈశాన్యానికి ఉన్నట్టుగా కనబడుతుంది, ఇలా డయాగ్నల్గా వెళ్తుంది, ఇది ఉత్తర ఈశాన్యం వీధి పోటునే కొనేస్తుంటారు. కానీ ఎక్కువ శాతం అది ఉత్తర వాయువ్యం భాగానికే తగులుతూ ఉంటుంది. ఊరికే డైమెన్షన్స్ ప్రకారంగా చూసి కాదు, అక్కడ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ వైబ్రేషన్ ఎటుపక్క వస్తుందో అది కరెక్ట్గా చెప్తుంది. ఉత్తరాయానికి వస్తుందా, ఉత్తరీశానికి వస్తుందా, ఉత్తరానికి వస్తుందా, లేదా ఉత్తరం ఉత్తరీశాన్ని రెండు కలిపి వస్తుందా. ఉత్తరం ఉత్తరీశాన్ని రెండు కలిపి పోతుంది అనుకోండి, మంచి ఫలితాలు ఇస్తుంది. ప్రాక్టికల్గా బాగా అనుభవం ఉన్న వాస్తువేత్తని తీసుకెళ్ళి అక్కడ చూపిస్తేనే అది ఎటుపక్క వీధి పోటు వస్తుందో చెప్పగలరు. అలా చూసుకొని కొనుక్కుంటేనే బాగుంటారు. సాయి రక్ష.